This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. The doctor DN స్వామికి వచ్చిన ఈ అవార్డ్స్ తోని తనకి ఎలాంటి బాధ్యతలు పెరిగాయి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అవార్డ్స్ వరకు చూస్తే అంటే పెద్దగా అవార్డ్స్ మీద నాకు దృష్టి ఉండేది కాదు. అంటే ప్రజలు మనల్ని గుర్తించడమే నాకు ఒక పెద్ద అవార్డు అని నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి వచ్చిన పూర్ patients కూడా ఎప్పుడో 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం, నాయన నువ్వు ఇది చేసినావు, ఇది ఇంత 20 ఏళ్ళు ఉంది, 30 ఏళ్ళు ఉంది అని, అప్పుడు డబ్బులు కూడా అసలు నువ్వు ఏం తీసుకోలేదు నాయన, చాలా తక్కువ తీసుకున్నావు, మళ్ళీ అట్లే చేయి నాయన అని వస్తున్నప్పుడు అదే ఒక అవార్డు లాగా నేను ఫీల్ అవుతాను.
patient.
నిజంగా అది అద్భుతమైన విషయం. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో రకరకాల సంఘటనలు జరుగుతుంటాయి, ఎన్నో జరిగిన ఇవి ఈ సంఘటనలు అంటే వాళ్ళు ఎక్కడో వచ్చి అసలు మనం మర్చిపోయి ఉంటాం. వాళ్ళు ఎప్పుడో 20 ఏళ్ళు చిన్న పిల్లడు ఉన్నప్పుడు ఎప్పుడో పళ్ళు ఊడిపోతే దెబ్బ తగిలి ఊడిపోతుంది, ఊడిపోతే ఆ పన్నును ఫిక్స్ చేస్తాం. అది 20 ఏళ్ళ తర్వాత వచ్చి అప్పుడు మీరు పడితే ఫిక్స్ చేశారు, నాకు చాలా ఆనందంగా ఉందంటే మనకు నిజంగా అంటే అద్భుతంగా అనిపిస్తుంది. ఒకటి ఏంటంటే నమ్మకం ఒకటి, హైదరాబాద్ నుంచి రావడానికి పేషెంట్స్ రావడానికి ఒకటి నమ్మకం, అంటే పాత వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ చెప్పడం వల్ల ఒకటి వస్తుంది. రెండోది ఏంటంటే ఖర్చు విషయంలో కూడా ఇప్పుడు అంటే చాలా దంతవైద్యం అనేది ఖరీదైపోయింది. మనం చాలా అందుబాటులో ఉండే విధంగా అందరికి సేవలు అందిస్తున్నాం కాబట్టి వాళ్లకు ఆ తేడా కూడా తెలిసి వస్తున్నారు. అంటే క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తూ తక్కువ ధరలో అందిస్తున్నాం.